హలో వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈజీగా పాలకూర పప్పు ఇంకా క్రిస్పీగా పొటాటో ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మీడియం సైజులో రెండు ఆనియన్స్ తీసుకొని తొక్కు తీసేసుకొని నీట్గా కడుక్కోండి. చిలికిల్లా కట్ చేసుకోండి. మీడియం సైజులో రెండు అయితే సరిపోతాయండి. ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలు కట్ చేసుకోండి. నేనైతే ఒక కప్పు కందిపప్పు ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. ఒక వన్ అవర్ ముందు కడిగి పెట్టుకుంటే పప్పు ఈజీగా ఉడికిపోతుందండి. అప్పటికప్పుడు చేసుకుంటే సరిగా ఉడకదు. మంచి పప్పు అయితే ఉడుకుతుంది, కానీ నాకు అలవాటు ముందుగా నానబెట్టుకొని వండడం. పాలకూర రెండు కట్టలు తీసుకున్నానండి. పాలకూర కట్ చేసుకునే ముందు ఎప్పుడైనా సరే అది ఓపెన్ చేసుకొని మధ్య మధ్యలో గడ్డి ముక్కలు ఉంటాయండి. ఎందుకంటే అది మలిచేటప్పుడు అక్కడక్కడ గడ్డి కూడా లోపల ఇంక్లూడ్ అయిపోయి ఉంటుంది. అది క్లీన్ చేసుకోండి. ఓపెన్ చేసి చూసుకొని వేస్ట్ ముక్కలు ఏమైనా ఉంటే తీసేసుకోండి. ఎడ్జెస్లో చిన్నగా కట్ చేసేసుకొని వేస్ట్ తీసేస్తాను ఫస్ట్. తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. పెద్దగా ఆకులు తగిలితే మా పిల్లలు తినరు ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకే చిన్నగా కట్ చేయాలి. చూసారు కదా, చిన్నగా కట్ చేసుకొని మనకి జాలి ముక్కుడు ఉంటుంది కదండి, అందులో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇసుక ఉంటుంది ఆకుకూరలు ఎప్పుడైనా సరే రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. లేకపోతే ఎంతో కొంత ఇసుక ఉండిపోతే తినేటప్పుడు అది మనకి తగిలిందంటే అసలు తినబుద్ధి కాదు. స్ట్రైనర్లో పెట్టేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. నేను రెండు కట్టలు తీసుకున్నాను పాలకూర. ఇది కూడా దాన్ని బ్యాండేజ్ తీసేసుకొని అందులో మధ్య మధ్యలో ఇంకా వేరే మొక్కలు చూసారా, ఆ గడ్డి మొక్కలు లాంటివి ఉంటాయి, అవన్నీ తీసేసుకోవాలి. క్లీన్ చేసుకోండి. పాలకూర హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ ఐరన్ కంటెంట్ ఉంటుంది, ఇంకా కాల్షియం కూడా ఉంటుంది. మేమైతే వీక్లీ టూ టైమ్స్ కన్నా తింటాము. మా పిల్లలకి, మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. ఎడ్జెస్ తీసేసుకోండి, లాస్ట్లో ముక్కలు తీసేసి చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని మనం స్ట్రైనర్లో వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోండి. ఈ లోపల మనం కందిపప్పు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది నాని ఉంటుంది. చాలా ఈజీ అండి. మీరు నైట్ పూట కట్ చేసి పెట్టేసుకున్నారంటే మార్నింగ్ ఒక ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకొని మనం విజిల్ పెట్టేసుకుంటే రెండు నిమిషాల్లో అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా కట్ చేసుకున్నాక నీట్గా కడిగి తీసేసుకుందాము.
కడిగి పెట్టుకున్న కందిపప్పు ఒక కప్పుకి నేను two and half cups water వేసానండి. మూడు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. నేను ఎప్పుడైనా ఒక టూ స్పూన్స్, అదే టూ రెండు డ్రాప్లు అంటే ఒక స్పూన్ ఆయిల్ వేస్తాను. మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట ఆయిల్ వేసుకున్నామంటే. ఆనియన్స్ చీలికలు, పచ్చిమిర్చి చీలికలు, కడిగి పెట్టుకున్న పాలకూర ఇలా వేసేసుకొని ఇందులోనే మనకి కొంచెం పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం మనకి చింతపండు కూడా, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇంకా టమాటా ఇష్టం ఉన్న వాళ్ళు టమాటా కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళు టమాటా వేస్తే తినరండి. మీకు మీకు ఇష్టమైతే మీరు వేసుకోండి. పసుపు, చింతపండు వేసాను. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి. పప్పు ఉడికిపోయిన తర్వాత మళ్ళీ రుచి చూసుకొని ఇంకా తక్కువైతే కొంచెం వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. ఒకసారి శుభ్రంగా కలిపేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేస్తే మెత్తగా ఉడికిపోతుందండి. మళ్ళీ రెండోసారి చూసుకోక్కర్లేదు, మన స్మాషర్తో కూడా మెదపక్కర్లేదు. జస్ట్ గరిటతో ఇలా కలిపేసుకున్న మెత్తగా అయిపోతుంది. విజిల్ పెట్టేసి మనం పప్పు తాలింపు కోసం ఏమేం కావాలో అవి కూడా తీసి పక్కన పెట్టుకుందాము. Three four to five whistles వచ్చేసాయండి. విజిల్ తీసుకున్నాక మూత లాగాలి, నేను కంగారుగా లాగేస్తున్నాను. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది. జస్ట్ ఒక్కసారి మీరు పప్పు పప్పు గుత్తి లేకపోయినా జస్ట్ ఇలా గరిటెతో ఇలా మెత్తగా అనుకున్న చాలు, మెత్త పేస్ట్లో అయిపోయి ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం. నేను వీక్లీ టూ టైమ్స్ అన్నా వండుతాను పాలకూర. పప్పులో వేస్తే ఏ వెజిటేబుల్ అయినా మా వాళ్ళు తినేస్తారండి. మా పిల్లలు అయితే వెజిటేబుల్స్ అన్నీ అసలు పప్పులో అయితేనే తెలియకుండా తినేస్తారు. ఫ్రైలు అయితే తింటారు, మళ్ళీ కర్రీస్ తినరు. ఓకే అండి, తాలింపు కోసం గింజలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. చిన్న బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లేకపోతే కొంతమందికి నెయ్యితో కూడా తాలింపు వేసుకోవడం ఇష్టము, నెయ్యితో కూడా వేసుకోవచ్చు. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందు వెల్లుల్లి రెమ్మలు ఒక మూడు చితగొట్టుకొని పెట్టుకున్నానండి. జీలకర్ర ఒక స్పూను, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు మెయిన్ ఇంగ్రీడియంట్స్ తాలింపుకి. ముందుగా ఎల్లుల్లిపాయ వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోండి. ఎండుమిర్చి ముందే వేసేసుకుంటే మాడిపోతాయండి. కొంచెం కానీ మాడితే మా వాళ్ళకి ఇష్టం ఉండదు. అందుకే నేను కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో వేస్తాను ఎండుమిర్చి. ఇవి కొంచెం వేగే తర్వాత చూసుకోండి వేగేటప్పుడు. ఇందులోనే మనం ఒక స్పూన్ కారం యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, తాలింపులో ఎండుమిర్చి కూడా వేస్తాము. కొద్దిగా కారం వేస్తే పప్పు కొద్దిగా కలర్ వస్తుందండి, ఎక్కువ అక్కర్లేదు. ఒక స్పూన్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెమే వేస్తున్నాను కారం. అది ఆయిల్లోనే వేగిందంటే కొంచెం పచ్చివాసన కూడా రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపు వేసుకోండి. కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. మనం కుక్కర్లో ఉన్న పప్పుని ఒక బాండీలోకి తీసుకొని ఈ తాలింపుని అందులోకి తిరగబెట్టేసుకుందాం. చూసారు కదా, నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను పప్పు అంతా. ఈ తాలింపుని దీంట్లోకి తిరగబెట్టేసుకుంటే చాలా ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకి పప్పు ఉంటే పప్పుతో పాటు మనకి ఫ్రై కూడా కావాలి కదా, మా ఇంట్లో అయితే కంపల్సరీ కావాలి. పప్పు చూడండి చాలా టేస్టీగా ఉంటుంది. ఆలు ఫ్రై కూడా రెడీ చేసే విధానం నేను చూపిస్తాను. క్రిస్పీగా ఉంటుంది. ఎలా చేయాలో టెక్నిక్ చూపిస్తాను మీకు. ముందుగా ఒక హాఫ్ కిలో పొటాటోస్ తీసుకొని పీల్ చేసేసుకోండి. అది పీల్ ఉన్నప్పుడే శుభ్రంగా కడిగేసుకోండి. మట్టి ఉంటాయి కదా, ఇసుకంతా మళ్ళీ లోపల వీటికి అంటుకుంటుంది కాబట్టి అలా ఉన్నప్పుడు పీల్ చేయకముందే శుభ్రంగా కడుక్కొని తర్వాత పీల్ చేశాక మళ్ళీ ఇంకొకసారి కడుక్కోండి. మనం వెజిటబుల్స్ ఎంత శుభ్రంగా కడుక్కొని తింటే అంత హెల్తీగా ఉంటాము. చూసారు కదా, హాఫ్ పొటాటోస్ అన్నీ పీల్ చేసేసాను. ముందు కడిగి పెట్టుకున్న వాటర్ తీసేసి మళ్ళీ ఇంకో కప్పు వాటర్ వేసాను. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ ముక్కలు కట్ చేసుకొని చిన్నగా పల్చగా కట్ చేసుకోవాలండి. మనకి ఫ్రై క్రిస్పీగా కావాలంటే పెద్ద లావుగా కట్ చేసుకోకూడదు, సన్నగా కట్ చేసుకుంటే క్రిస్పీగా వస్తుంది. ఇవి ఓన్లీ ఆయిల్లో అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ వాటర్లోనే కొంచెం సాల్ట్ వేసుకుంటాను.
ఇంకా వాటర్లో వేయకుండా ఇంకొక చే ఆయిల్ వేసే కానీ ఇలా కట్ చేసి ఆయిల్ వేగంగానే డైరెక్ట్ మూకుట్లో వేసేసుకోవచ్చు. అంటే పొటాటోస్ తడుపుకోకుండా. ఇందే ముందు పీల్ చేసుకున్న తర్వాత కట్ చే కడిగేస్తాం కదా, ఇలా కట్ చేయంగానే ఆయిల్ వేడై ఉంటే కనుక డైరెక్ట్ మూకుట్లో వేసేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. ఇంకా కొంచెం టమ టైం పడుతుంది కాబట్టి నేను ఇవి కొద్దిగా సాల్ట్ వాటర్లో వేసి ఒక రెండు నిమిషాలు మూకుడు అది పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేస్తాను. స్ట్రైనర్లో వేసేసి ఓన్లీ పొటాటో పీసెస్ తీసుకుంటాను అనమాట. చూసారు కదా, ఇలా పలుచగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం అండి ఆలు ఫ్రై. రోజు పెట్టి రోజు చేసి పెట్టేసినా కూడా అవే తింటాడు. కానీ అంత హెల్దీ కాదు. ఎప్పుడైనా సాంబారు పప్పు ఉన్నప్పుడు మాత్రమే చేస్తాను. చూసారా, ఇలా పలుచగా కట్ చేసుకోండి. ఈ లోపల మనం బాండి పెట్టుకుందాము. ఇది ఎప్పుడైనా ఫ్రైస్ ఫ్రై ఐటెం చేసేటప్పుడు ఇలా దలసరిగా ఉన్న మూకుడు పెట్టుకోండి. అప్పుడు మా అడుగును మాడకుండా ఉంటుంది. ఎంతసేపు రోస్ట్ చేసినా కూడా మాడదు ఇలాంటి గిన్నెల్లో వేసుకుంటే. మన అడుగు పలచగా ఉన్న గిన్నెల్లో వేసామంటే సగం ఫ్రై అంతా మూకుడికే అంటుకుని ఉంటుంది. సో మనం ఫ్రై చేసేటప్పుడు ఇలాంటి దలసరిగా ఉన్న మూకుడిలో వేసుకుంటే తొందరగా మగ్గుతుందన్నమాట. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ మరిగేంత వరకు చూసుకొని వాటర్లో స్ట్రెయిన్ చేసేసాను. మొత్తము వాటర్ తీసేసి డ్రైగా పీసెస్ పెట్టానమాట. తడి మీద పెట్టినా కూడా పొటాటో ఫ్రై ముద్ద అయిపోతుందండి. ముద్దగా ఉంటే తినరు, ఇది కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి ఆ వాటర్ అంతా తీసేసి అది కొంచెం ముక్కలు డ్రై అవ్వాలి. ఈ మూకుడు ఆయిల్ వేడయ్యే లోపల అవి డ్రై అయిపోతాయి కనుక ముక్కలు తీసి చూసుకోండి ఆయిల్ వేడైందా. కొంచెం అది వేగిన తర్వాత పైకి వచ్చింది కదా, మిగతా ముక్కలన్నీ వేసేసుకుందాము. ఆలు ఫ్రై ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరండి, అందరికీ మోస్ట్లీ ఇష్టం ఉంటుంది. ఇవి మూత పెట్టకుండా మగ్గించుకోవాలండి. ఆలు ఫ్రై ఎప్పుడైనా సరే క్రిస్పీగా రావాలంటే అది కలుపుకుంటూ ఉండాలి, మూత పెట్టకూడదు. ఎప్పుడైతే మనం లిడ్ పెట్టేస్తామో అది ఉడికిపోయి మెత్తగా అయిపోతుంది అన్నమాట. అట్లా ముద్దగా ఉంటే బాగోదు. అలా కూడా తింటారు కొంతమంది. మా వాళ్ళకి క్రిస్పీగా ఉంటే ఇష్టమని నేను ఇలా చేస్తాను అన్నమాట. అలా ఒక one minute one to two minutes వరకు అలా వేగించుకోండి. వేపేటప్పుడు ఒక ముక్క అయితే అమీర్పేట వెళ్ళి పడింది. కొంచెం వేగిన తర్వాత సాల్ట్ పసుపు వేసుకుందాము. పసుపు సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా మగ్గుతాయి.
సాల్ట్ కూడా ముక్కలకి సరిపడగా వేసుకోండి, ఎక్కువ సాల్ట్ ఉంటే బాగోదు. ఇంకా అది దగ్గరగా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. వన్ మినిట్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉంటే అడుగు మాడకుండా పైన ముక్కలు కూడా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇట్లా అట్లూస్ ఉంటుంది కదండి, మనం దోశలు వేసుకునేవు అది, దాంతో వేసుకుంటే ఈజీగా ఉంటుంది. మామూలు గుంత గరిటె లాంటివి పెట్టుకుంటే అది కలపడానికి బాగోదు. ఇట్లాంటి అట్లూస్ తీసుకుంటే ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. చూసారు కదా, పసుపు సాల్ట్ వేసిన తర్వాత ఆల్మోస్ట్ మగ్గిపోయినవి. నేనైతే మూత పెట్టలేదండి అసలు. ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు వేగించాను. ఇప్పుడు సరిపడా కారం వేసుకోండి. క్వాంటిటీని చూసుకొని కారం వేసుకోండి. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంచెం సరిపడగా వేసుకుంటేనే బాగుంటుంది. కారం వేసాక కూడా two three two three minutes వరకు మరగబె అది వేయించుకోండి. అది కారం మళ్ళీ పచ్చివాసన రాకుండా అలా రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. క్రిస్పీగా క్రిస్పీగా వచ్చేసాయి ముక్కలని. రసం చేసుకున్న సాంబార్లో కానీ ఇలాంటి పప్పు చేసుకున్నప్పుడు కూడా crispy aloo fry రెడీ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు కూడా రెసిపీని నేర్చుకొని వాళ్ళు తింటారని చెప్పి ఆశపడుతున్నాను. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏవైనా రెసిపీస్ తెలియాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను నేర్చుకునన్నా సరే కొత్త రెసిపీని మీకు చేసి పెడతాను. Thank you for supporting me. ఇంకా టేస్ట్ చేయకుండా ఉండలేను, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Like, share and subscribe my channel.